Very good. అలా చూపించు, అలా చూపించు, అలా చూపించు, చూపించు, అలా కింద.
చాలా మంచిది.
వెరీ గుడ్. అలాగుండు, అలాగుండు. కాయ చూపించు, కాయ ఇలా చూపించాలా? అది.
Hello everyone, welcome to my channel Moganti_vari_Ammayi. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please don't forget to like, share and subscribe to my channel and also press the bell icon for more updates. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది మీరు బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే. ఈరోజు వీడియో వచ్చేసి మేమైతే షిరిడి సాయిబాబా టెంపుల్లో 101 కొబ్బరికాయలు కొట్టామన్నమాట. యాక్చువల్లీ మమ్మీ అయితే మొక్కుకున్నారంట 101 కొబ్బరికాయలు కొడతామని చెప్పి సాయిబాబాకి. సో అందుకని చెప్పేసి మేమైతే టెంపుల్కి వచ్చాము. ఈ టెంపుల్ అయితే చిన్నముష్టివాడ ఏరియాలో ఉంటుందన్నమాట. విశాఖపట్నం చిన్నముష్టివాడలో ఉంటుంది ఈ టెంపుల్. శివాలయం అండ్ షిరిడి సాయిబాబా టెంపుల్ కలిపి ఉందన్నమాట. ఇక్కడైతే చాలా బాగుంది. ఇది ద్వారకామాయి అని చెప్పి కృష్ణుడితో మొత్తం ఎంత బ్యూటిఫుల్ ఉందంటే చాలా గ్రీనరీ అంత బాగుంది. రీసెంట్గా కృష్ణాష్టమి కూడా చాలా బాగా చేశారంట ఇక్కడ. డాడీ అయితే కొబ్బరికాయలు తీసుకొని వచ్చారు. ఇది మేమైతే బల్క్లో తీసుకున్నాం. మొత్తం 101 కదా, సో బల్క్లో తీసుకున్నారనమాట. మర్రిపాలెం దగ్గర బజార్ ఉంటుంది కదా, చాలామంది వైజాగ్లో ఉన్న వాళ్ళకి ఐడియా ఉంటుంది. అక్కడైతే 101 కొబ్బరికాయలు తీసుకున్నాం. అరౌండ్ 15 రూపీస్ పడింది మాకు ఒక్కటి కొబ్బరికాయ. మంచివే ఇచ్చారు, చాలా బాగున్నాయి యాక్చువల్లీ చెప్పాలంటే. 15 రూపీస్ అయితే రీజనబులే అని అనుకుంటున్నాను నేనైతే. ఇంకా తక్కువకి ఎక్కడైనా దొరుకుతాయి అంటే మాకు ప్లేస్ అయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం ఎప్పటికైనా యూజ్ అవుతుంది కదా, మీలో చూసే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది అండ్ నాకు కూడా యూజ్ అవుతుంది. If in case మేము నెక్స్ట్ టైం ఇలా చేయాలి, దేవుడికి మొక్కు ఏమన్నా ఉంది అంటే నెక్స్ట్ టైం అక్కడికి వెళ్ళి ఖచ్చితంగా పర్చేస్ చేస్తాము. మీకు ఏమైనా ఐడియా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే మర్చిపోవద్దు. ఇంకా మొత్తం అన్నీ దించేసిన తర్వాత కింద అక్కడ నుంచి ఆ లోపలికి లెఫ్ట్ సైడ్కి ఉందన్నమాట కొబ్బరికాయలు కొట్టే స్థలం ఉంటుంది కదా సెపరేట్గా దేవుడికి. ఆ కృష్ణుడి ద్వారకామాయ అని ఎక్కడైతే ఉందో దాని ఆపోజిట్లోనే మనకి కొబ్బరికాయలు కొట్టే స్థలం అని చెప్పి పెట్టారు. సో అక్కడైతే నీట్గా కొబ్బరికాయలన్నీ కొట్టేస్తామని చెప్పి అక్కడ పెట్టుకొని తీసుకొని వెళ్ళి పెడుతున్నాం అనమాట. అక్కడ పెట్టేసిన తర్వాత ఇంకా స్టార్ట్ చేయాలి కొబ్బరికాయలు కొట్టడం అయితే. ఈవినింగ్ టైం 6 o'clock ఆ టైంకి అయితే వెళ్తాం కదా బాబా హారతి ఇచ్చే టైంలో లక్షవారం రోజు. మేము కూడా థర్స్డే రోజునే వెళ్ళాము. ఈవినింగ్ హారతి కన్నా ముందే వెళ్ళామన్నమాట. సో హారతి అయిపోయే టైంకి మనం కొబ్బరికాయలు కొట్టేస్తే దేవుడికి నైవేద్యంగా పెడతారు కదా అని చెప్పేసి లొకేషన్ చూపిస్తున్నా మీకు. ఐడియా ఉంటే ఉంటుంది, చాలామంది ఏరియాలో ఉన్న వాళ్ళు ఎవరికైనా టెంపుల్ ఐడియా ఉంటే చెప్పండి నాకు. టెంపుల్ అయితే చాలా బాగుందండి. నెక్స్ట్ టైం మీరు ఎప్పుడైనా వైజాగ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా విజిట్ చేయండి. సో ఇంకా మమ్మీ అయితే మొక్కుకున్నారు కదా, సో మమ్మీయే స్టార్ట్ చేశారు. దండం పెట్టుకొని ఇంకా కొబ్బరికాయలు కొట్టడం అయితే స్టార్ట్ చేశారు. మమ్మీ అసలు ఉమెన్ పవర్ అనేది చూపించారనమాట. మేబీ తెలీదు వేరే వాళ్ళు ఎంతవరకు అంత స్పీడ్గా కొట్టగలుగుతారో లేదో. నాకైతే మమ్మీ అయితే చాలా ఫెంటాస్టిక్గా కొట్టారు, చాలా పవర్ఫుల్గా అనిపించింది. మా బ్రదర్ అయితే లేరు, మిస్ అయ్యారు. బట్ స్టిల్ మమ్మీ ఒక్కళ్ళే చాలా బాగా కొట్టారనమాట. ఇంతకు ముందు కూడా చాలాసార్లు ఏమన్నా మొక్కుకునే వాళ్ళు మమ్మీ ఇలా కొబ్బరికాయలు కొడతాను అని చెప్పేసి. అప్పుడు తమ్ముడు కూడా ఉండేవాడు కాబట్టి ఇంకా మమ్మీ తమ్ముడు కలిసి గట్టిగా కొట్టేసేవాళ్ళు. మనకైతే అంత ఎనర్జీ లేదు, తెలిసిందే కదా. మమ్మీ మాత్రం చాలా ఫాస్ట్ ఫాస్ట్గా కొట్టారు. 101లో ఆల్మోస్ట్ మమ్మీయే ఒక 70-80 అయితే కొట్టుంటారేమో. అసలు గ్యాప్ తీసుకోకుండా ఎంత బాగా కొట్టారంటే ఆ పవర్ అంతా ఆ సాయిబాబాయే ఇచ్చుంటారు. మరి చాలా గట్టిగా కొట్టారు మమ్మీ అయితే ఫాస్ట్గానే. చూసేయండి మొత్తం వీడియో అంతా మీరు కూడా. నెక్స్ట్ మమ్మీ ఒక ఆల్మోస్ట్ 45 అలా కొట్టేసిన తర్వాత ఇంకా డాడీ తీసుకున్నారు. నేను కాసేపు కొడతానులే, మరీ అన్ని కొడితే టైర్డ్ అయిపోతావు అని చెప్పేసి. కానీ మమ్మీ అంత గట్టిగా అయితే మేము ఎవరం కొట్టలేదు. డాడీ కూడా ఆల్మోస్ట్ ఒక 20 అలా కొట్టుంటారేమో. మమ్మీయే నేను లేదు, నేనే ఆల్మోస్ట్ అన్నీ కొడతాను అని చెప్పి మా ఎవరిని కొట్టనివ్వలేదు కూడా, మమ్మీయే కొట్టారు. ఇంకా డాడీ అయితే కొన్ని కొడుతున్నారనమాట, చూడండి.
ఇంకా డాడీ కొట్టేసిన తర్వాత నేనైతే తీసుకున్నా అనమాట, కొడతానని చెప్పి. అలా పంతులు గారు వచ్చి అడుగుతున్నారు, అయిపోయిందా లేదా, ప్రసాదం పెట్టేద్దాము అని చెప్పి. ఇంతలోనే కొబ్బరికాయలో అయితే పువ్వు వచ్చిందనమాట. అక్కడ చూడొచ్చు మీరు నా ఎక్స్ప్రెషన్, అదే చూపిస్తున్నా మమ్మీకి, కెమెరాకి చూపించమని చెప్తున్నారు డాడీ అయితే. అదే చూపిస్తున్నా కెమెరాకి కూడా, మీ అందరూ కూడా చూస్తారు కదా. ఇలా జస్ట్ తీసుకోగానే ఫస్ట్ నేను కొట్టిన కాయలోనే పువ్వు వచ్చిందనమాట. చాలా మంచిదని చెప్తారు కదా అందరూ, లైక్ అంటే ఏంటి అంత అదృష్టం అన్నట్టు చెప్తున్నారు. మీకు ఏమైనా దానికోసం తెలిస్తే నాకు కామెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ అయితే ఇంకా నేను తీసుకున్నాను కొబ్బరికాయలు కొట్టడం అయితే కొంతవరకు కొట్టాననే చెప్పాలి. కానీ మమ్మీ అంత రేంజ్లో 70-80 కొట్టే అంత ఎనర్జీ అయితే లేదు. నేనైతే అంత ఫాస్ట్గా 70-80 కొట్టలేను, చాలా టైం పట్టేస్తుందేమో నాకైతే. కానీ మమ్మీ చాలా బాగా కొట్టారు అనిపించింది. అసలు 70-80 కొట్టడం అంటే మామూలు విషయమా? మీడియం సైజులో ఉన్నాయి మేము తెచ్చిన కొబ్బరికాయలన్నీ, మరి పెద్ద పెద్దవి కూడా కాదనమాట. కొన్ని చిన్నవి ఉన్నాయి, కొన్ని మీడియం సైజులో ఉన్నాయి. బట్ స్టిల్ సమ్హౌ మమ్మీ అయితే చాలా బాగా కొట్టారు. మొత్తం అంతా అయిపోయిన తర్వాత పూజలో పెడతారు కదా. నా తర్వాత అయితే మా సౌజీ తీసుకుంది, కొడతానక్క నేను కూడా అని చెప్పి. తను మా కజిన్, మా పెద్దనాన్నగారు వాళ్ళ అమ్మాయి. తను విజయనగరం నుంచి వచ్చింది ఆ రోజు. ఎప్పటి నుంచో కలుద్దాం అనుకుంటున్నాం కానీ మాకు అస్సలు కుదరట్లేదు. మేబీ ఈ రోజు కోసం అని చెప్పే ముందెప్పుడు కుదరలేదేమో. How lucky it is. ఆ రోజే మేము మొక్కు తీర్చుకోవాలనుకున్నాం. తను కూడా విజయనగరం నుంచి అదే రోజు వచ్చింది. లక్కీగా she was also a part of it. చాలా లక్కీగా ఫీల్ అవుతున్నాం మేమైతే. I hope సౌజీ నీ లైఫ్లో చాలా పెద్ద పెద్ద మైల్ స్టోన్స్ నువ్వు రీచ్ అవ్వాలి, నువ్వు అనుకున్న ప్రతిదీ నీకు జరగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
So finally 100 అయితే ఫినిష్ చేసాం. This is the 101, 101 కొబ్బరికాయలు మొక్కుకున్నారు కదా మమ్మీ అయితే. సో దండం పెట్టేసుకొని ఆ ఫైనల్ కొబ్బరికాయ కూడా కొట్టేశారనమాట మమ్మీ. మొత్తం 101 కొబ్బరికాయలు కొడతామని మొక్కుకున్నారు. మీలో ఎవరైనా గెస్ చేయండి, అసలు మమ్మీ ఎందుకు 101 కొబ్బరికాయలు కొడతా అని మొక్కుకున్నారు అనే విషయం మీలో ఎవరైనా గెస్ చేయగలిగితే కామెంట్స్లో చెప్పండి. యాక్చువల్లీ మీకు హింట్ కూడా ఉంది మన వీడియోస్లోనే, తెలుసు, అర్థమైపోతుంది నా ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళందరికీ మమ్మీ దేనికోసం మొక్కుకున్నారనేది. సో ఫైనల్లీ ఆ 101 ఫినిష్ అయిపోయిన తర్వాత దేవుడికి దండం పెట్టేసుకుంటున్నాము. అక్కడ టెంపుల్లో వెయిట్ చేయమన్నారు పంతులు గారు కాసేపు. ఆలోపు మమ్మీకి ఇక్కడ ఎవరో తాంబూలం ఇచ్చారనమాట టెంపుల్లోని. రీసెంట్గా వాళ్ళకి బేబీ పుట్టినట్టుంది, సో అందుకని తాంబూలం ఇచ్చారు టెంపుల్లోనైతే. వాళ్ళు పూజ అంతా చేస్తారు పంతులు గారు. పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా కొబ్బరికాయలు అందరికీ పంచాలి కదా, మమ్మీ అయితే దండం పెట్టేసుకుంటున్నారు. ఒక 70-80 వరకు అక్కడ టెంపుల్లోనే ఉంచేసాము. పంతులు గారు వచ్చిన వాళ్ళ భక్తులందరికీ పంచుతాను అని చెప్పారనమాట. ఇంకా మిగిలినవి అయితే మేము అక్కడ గుడిలో ఉంటారు కదా వాళ్ళకైతే పంచాము. వాళ్ళకి పంచేసి ఒక్కొక్కటి ఇస్తున్నాం అనమాట. కొబ్బరి నీళ్ళు కూడా క్యాన్లో పట్టాం కదా, అవి కూడా పంచుతున్నాము. నెక్స్ట్ కొబ్బరికాయలు కూడా ఇస్తున్నాం అనమాట ఒక్కొక్కటి. గుడి దగ్గర ఇచ్చాము, బయట కూడా ఇచ్చాము, గుడి బయట ఉంటారు కదా వాళ్ళకు కూడా ఇచ్చాము. నెక్స్ట్ మా అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళు, నైబర్స్కి, మన రిలేటివ్స్ కొంతమంది ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళకి అయితే ఇచ్చామన్నమాట. మొత్తం ఆల్మోస్ట్ అందరినీ కవర్ చేయడం అంటే కొంచెం కష్టమే కదా, మాకు వీలున్నంత వరకు దగ్గరలో ఉన్న వాళ్ళందరికీ అయితే ప్రసాదం అందేలా చూసాము. టెంపుల్ దగ్గర అయితే మోస్ట్లీ అందరికీ ఇచ్చినట్టే, ఎందుకంటే పంతులు గారు కూడా వచ్చిపోయే వాళ్ళకి ఇస్తాను అని చెప్పారనమాట భక్తులందరికీ. మేమైతే ఇలా మా మొక్క అయితే తీర్చుకున్నాము with all positive vibes, happiness, everything. మనమే కాదు మొత్తం అందరూ చాలా మంచిగా బాగుండాలి, సొసైటీ బాగుండాలి, అందరూ బాగుండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాము. ఈ రోజుకైతే ఈ వ్లాగ్ ఇలా ఎండ్ చేస్తాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please don't forget to like, share and subscribe to my channel Moganti Vari Ammayi. See you all in the next video. Bye bye, take care.